హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదిగోండి ఈ మొక్క కనిపిస్తుంది కదా, ఆయుర్వేద పరంగా ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్క అండి ఇది. అదేనండి ఆ మొక్క పేరే రణపాల మొక్క. ఇది మన కిడ్నీలో ఉన్న ఎంత పెద్ద రాళ్ళనైనా కరిగించేస్తుందంట. ఆపరేషన్ లేకుండా కూడా దీన్ని వాడుకుని రాళ్ళు తగ్గించుకోవచ్చండి. దీన్ని ఏంటంటే ఉదయం సాయంత్రం ఒక గ్లాసు వాటర్లో మరిగించుకుని తాగితే కిడ్నీలో రాళ్ళు తగ్గుతాయంట. అదేవిధంగా నడుము నొప్పి ఉన్నా మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా తగ్గుతూ ఉంటాయంట. ఇది చాలా మంచిదండి, ఔషధ గుణాలు ఉన్నది. దీన్ని చిన్నపిల్లలకి చెవిలో నొప్పి వచ్చినా పెద్దవాళ్ళకి వచ్చినా ఈ ఆకు చితక్కొట్టి దీని రసం చెవిలో పోస్తే వెంటనే నొప్పి తగ్గుతుందంట. ఈ ఆకు కూడా తినడానికి మనకి చింత చిగురు ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగాను. అయితే ఎవరైనా మన ఇంట్లో కంపల్సరీ ఉంచుకోవాలండి. ఉంచుకుంటే దీనివల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మొక్కను పెంచడం కూడా చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇదిగోండి ఈ ఆకు ఉంది కదా, ఈ పండిపోయింది. ఈ పండిపోయిన ఆకుని పాడేయక్కర్లేదండి. దీన్ని ఇలా మట్టిలో పెట్టేసి కొంచెం నీళ్ళు చల్లితే చాలు, ఈ ఆకు చివర్ల నుంచి మొక్కలు వచ్చేస్తాయి. ఈ ఒక్క ఆకుకే కనీసం ఒక 7-8 మొక్కలైనా వస్తాయండి. ఇదిగోండి రాలిపోయిన మొక్కలు మేము పాడేయటం ఎందుకని చెప్పి నేలలో పాడేసాను. ఇదిగోండి చూసారా మొక్కలు ఎలాగ వస్తున్నాయో అని. ఇదిగోండి ఆకు, ఇదిగోండి ఆకు పాడేసాను. ఈ ఆకుల నుంచి వస్తున్నాయి. ఈ విధంగా మొక్క ఒక ఆకు ఉంటే చాలండి, చాలా మొక్కలు వస్తాయి. ఈ మొక్కని మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే మాత్రం కంపల్సరీ ఇంట్లో పెంచుకుంటూ ఉండండి. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.